ఓం నమ శివాయ. శ్రావణ మాస మహత్యంలో 5వ భాగాన్ని వింటున్నాం. ఈ శ్రావణ మాసం అంతా కూడా మనం చక్కగా శివారాధన చేసుకుంటే ఎన్నో ఫలితాలను మనకు అందిస్తుంది. అది ఎలాగో చెప్తున్నాను. తర్వాత మనకు ఈశ్వరుడు చెప్తున్నాడు, కోటిలింగార్చన మహత్యం వల్ల కలిగే పుణ్యం చెప్పశక్యం కాదు. ఒక్క శివలింగాన్ని అర్పించితేనే అనంత ఫలం కలిగేటప్పుడు కోటిలింగార్చన గురించి చెప్పేదేముంది? కోటిలింగాలకు చేయలేని వారు లక్ష లింగాలకు, లేదా అది లేదా 1000, అది లేదంటే 100 లింగాలకైనా చేయవచ్చు. అది కూడా చేయలేని వారు ఒక్క శివలింగానికైనా షడక్షర మంత్రంతో పరమేశ్వరుని షోడశోపచారాలతో పూజించి గ్రహయజ్ఞ పురస్సరంగా బ్రాహ్మణులకు భోజనాదులతో ఉద్యాపన చేయాలి. ఈ విధంగా చేసిన వారు అకాల మరణం పొందరు. సంతానం కోరేవారు సంతానవంతులవుతారు. అన్ని రకాల ఆపదల నుంచి రక్షింపబడతారు. సర్వ సంపదలను కలుగజేస్తుంది. దేహం విడిచిన తరువాత ఆకల్ప పర్యంతం కైలాసవాసము. శ్రావణమాసంలో పంచామృతాలతో అభిషేకించిన వారు పంచామృత భోజనాన్ని పొందడమే కాక గోసంపద ధనాదులు పొంది మధురమైన వాక్కులు కలిగిన వారై ఆ శివునికి ప్రియపాత్రులవుతారు. ఆకులో భుజించేవారు బంగారు పళ్ళేరాల్లో భుజించేంతటి భాగ్యవంతులు అవుతారు. ఈ మాసంలో స్ఫటికంతో కానీ, రాతితో కానీ, మట్టితో, మరకతమణితో, పిండితో, ఏదైనా ధాతువులతో, చందనముతో, వెన్నతో, వీటిలో దేనితోనైనా సరే తయారైనటువంటి శివలింగాన్ని లేదా స్వయంభూ లేదా ప్రతిష్ఠితమైనటువంటి శివలింగాలను కానీ పూజిస్తే వందల కొద్దిగానున్న బ్రహ్మహత్యల వంటి పాపాల నుంచి సైతం విముక్తులవుతారు. తీర్థక్షేత్రాలలో సూర్యచంద్ర గ్రహణాదులలో ఏదైనా మంత్రం లక్ష్యంగా జపిస్తే ఏ సిద్ధి కలుగుతుందో అది ఈ మాసంలో ఒక్కసారి జపించడం వల్ల సిద్ధిస్తుంది. నాకు ప్రియమైన ఈ మాసంలో వేదపారాయణ చేస్తే వేద మంత్రాలు పూర్ణంగా సిద్ధిస్తాయి. ఈ మాసంలో పురుష సూక్తము శ్రద్ధాభక్తులతో 1000 సార్లు పారాయణ చేయాలి. కలియుగంలో 4000 సార్లు చేయాలి. అంత సంఖ్యలో కుదరనప్పుడు 100 పర్యాయాలైనా సరే పారాయణ చేస్తే బ్రహ్మహత్యాది పాపాల నుంచి పరిహారం లభిస్తుందనడంలో సందేహం లేదు.
ఎన్నో పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే ఈ మాసంలో సమిధలతో, చరువుతో, తిలలతో, నేతితో గ్రహయజ్ఞ హోమం చేయాలి. శివుని మూర్తులను భక్తిగా ధ్యానించి ధూప, గంధ, పుష్ప నైవేద్యాదులు సమర్పించి పూజ చేసి వారి శక్త్యానుసారం కోటి లేదా లక్ష హోమం లేదా మూడు వ్యాహృతులతో తిలసహితంగా గ్రహయజ్ఞం అనే హోమాన్ని ఆచరించాలి. ఓ అనఘా, ఏ ఏ వారాల్లో ఏ ఏ వ్రతాలు ఆచరించాలో చెప్తాను. రవివార వ్రతం. వాటిలో మొదటిగా రవివార వ్రతాన్ని ఒక జరిగిన కథతో పాటు తెలియజేస్తాను. ప్రతిష్టానపురం అనే ఊరిలో సుకర్మ అనే పేరుగల బ్రాహ్మణుడు దరిద్రంతో బాధపడుతూ భిక్షావృత్తిలో జీవించేవాడు. ఒకసారి భిక్షాటన చేస్తూ ఒక గృహస్థు ఇంటిలో రవివార వ్రతం చేస్తున్న స్త్రీలను చూశాడు. ఆ స్త్రీలు ఈ బ్రాహ్మణుని చూసి ఆ పూజా విధి తనకు కనబడకుండా అడ్డుపెట్టాలని వారిలో వాళ్ళు అనుకోసాగారు. అప్పుడు వారితో ఆ బ్రాహ్మణుడు, నేను చూడకుండా ఆ వ్రతాన్ని ఎందుకు మరుగుపరుస్తున్నారు? మూడు లోకాల్లో కూడా పరోపకారానికి మించిన ధర్మం లేదంటారు కదా. నేను దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను. దయామయ మూర్తులైన మీరు నా యందు దయ ఉంచి ఆ వ్రత విధానాన్ని, దాని ఫలాన్ని తెలియజేయగలరు అని అడిగాడు. దానికి బదులుగా స్త్రీలు బ్రాహ్మణునితో, మీరు ఈ వ్రతాన్ని అవహేళనగా చూస్తారేమో అని, లేదా దీని యందు మీకు భక్తి ఉందో లేదో అని, దానివల్ల మీరు అశ్రద్ధగా గ్రహిస్తారేమో, ఈ వ్రతం గురించి మీతో ఎలా చెప్పగలము అన్నారు. బ్రాహ్మణుడు, నేను భక్తి కలవాడను, జ్ఞానవంతుడను కనుక మీరు నాకు ఆ వ్రత విధానాన్ని తెలియజేయండి అని అడిగాడు. వారిలో ప్రౌఢ వయసులో ఉన్న ఒక స్త్రీ వ్రత విధానం చెప్పనారంభించింది. వ్రత విధానం: శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం నాడు మౌనంగా నిద్ర మేల్కొని మౌనంగా చన్నీటి స్నానం ఆచరించాలి. నిత్యకర్మలను పూర్తి చేసుకొని తమలపాకుపై ఎర్రచందనంతో సూర్యమండలాన్ని లిఖించి 12 గోళాకార రేఖలు కూడా దాని చుట్టూ వర్తులాకారంలో లిఖించాలి. ఇక్కడ సంజ్ఞాయుతంగానున్న సూర్యుని రక్త చందనాదులతో పూజించాలి. మోకాలిపై కూర్చుని గభస్తి పేరుతోనున్న సూర్యుని ఉద్దేశించి ద్వాదశ మండలాలకు ఎర్రచందనంతో పాటుగా జపాకుసుమ పూలతో కలిపి అర్ఘ్యం ఇవ్వాలి. ఎర్రని అక్షతలు, ఎర్రని పూలు మొదలైన వాటితో అన్ని ఉపచారాలు చేసి విత్తనంతోనున్న కొబ్బరికాయను శర్కరాఖండము కలిపి నైవేద్యంగా సమర్పించి ఆదిత్య మంత్రాలతో సూర్యునికి స్తోత్రం చేసి 12 సూర్యుని నామాలతో 12 నమస్కారాలు ప్రదక్షిణలు చేయాలి.
ఆరు దారాలను కలిపి ఆరు ముడులు వేసి సూర్యునికి అర్పణ చేసి తరువాత మెడలో దానిని ధరించాలి. 12 పండ్లను బ్రాహ్మణులకు వాయనంగా ఇవ్వాలి. ఇలాంటి వ్రతం ఇతఃపూర్వం చెప్పబడలేదు. ఇలా వ్రతం చేస్తే ధనం లేనివారు ధనికులవుతారు, పుత్రులు లేనివారు పుత్రులను పొందుతారు, రోగగ్రస్తులైన వారు రోగాల నుంచి విముక్తులవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏది కోరి ఈ వ్రతం చేస్తే ఆ ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే 4 లేదా 5 ఆదివారాలు వ్రతాన్ని ఆచరించి వ్రత సంపూర్ణ సిద్ధికి ఉద్యాపన చేయాలి. ఈ వ్రత ఈ సాధ్వీమణులకు నమస్కరించి విప్రుడు తన ఇంటికి వచ్చి రవివార వ్రతాన్ని వారు చెప్పిన విధంగా ఆచరించి ఆచరించాడు. ఈ వ్రతం గురించి విన్న విప్రుని ఆ ఇద్దరు కుమార్తెలు కూడా భక్తితో ఆచరించగా శంకరుని దయతో వారిరువురు దేవకన్యల వలె అత్యంత సుందరవతులై ప్రకాశమానులయ్యారు. అప్పటి నుంచి ఆ విప్రగృహం లక్ష్మీదేవికి నివాసభూతమై సకల సిరి సంపదలతో నెలకొని ఉంది. ఈ ఒకనాడు రాజమార్గంలో విప్రుని ఇంటి ముందు నుంచి వెళ్తూ విప్రుని ఇంటి కిటికీల ద్వారా ఆ కన్యలను చూసి వారి త్రైలోక్య సౌందర్యానికి ముగ్ధుడై వారిని వివాహం చేసుకున్నాడు. ఆ ఇరువురు స్త్రీలు మహారాజు గారి భార్యలుగా అనేక భోగాలను అనుభవిస్తూ క్రమం తప్పకుండా శ్రావణమాస రవివార వ్రతాన్ని ఆచరిస్తూ పుత్ర పౌత్రాదులతో ఆనందంగా జీవితాన్ని గడిపారు. ఈ వ్రత మహత్య కథ విన్నంత మాత్రాన విన్నవారి మనోరథాలు సిద్ధిస్తాయి. శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్న శ్రావణమాస మహత్యమునందు 5వ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. దయచేసి విన్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.